మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్లోని తోట జంగారెడ్డి గార్డెన్లో నిర్వహించిన విశ్వబ్రాహ్మణ ఆరవ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి.
ప్రశాంత్ డాక్టరేనా డాక్టర్ వేముల కొండ సాయి ప్రశాంత్ గారు, వారికి వారితో పాటు కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న వెంకటాచారి గారికి, కుటుంబ సభ్యులందరికీ, విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న గౌరవ మాజీ మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి గారు, సోదరులు హనుమంతరెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మంజు కుమార్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా మాజీలు కార్పొరేటర్లుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్లుగా పనిచేసిన వారు. అదేవిధంగా నరసింహారెడ్డి గారు సింగిల్ విండో చైర్మన్ గారు, వేదిక మీద ఉన్న గౌరవ సోదరులందరికీ కూడా, మన విశ్వచారి గారు, అందరికీ గౌరవ సోదరులకు అందరికీ కూడా, మాజీ కార్పొరేటర్స్ అందరూ ఉన్నారు, వారందరికీ అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. గత మూడు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని మిస్ అవుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి రావాలనే ఆలోచనతో వేరే కార్యక్రమం రెండు గంటలు పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవ్వద్దు ఈరోజు. మొన్న వచ్చినప్పుడు జంగాచారి చెప్తుండే, అమ్మ నువ్వు లాస్ట్ టైం రాలేవు, కొంచెం గొడవ గొడవ పడ్డాడు నాతో. సో ఈరోజు కొంత అక్కడ ఆలస్యమైనా మీ దగ్గరికి వచ్చిన సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని మీరు సొంతగా నిర్మించుకున్న ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా అభినందిస్తున్నా. ఇందులో సభ్యులుగా ఉన్న మూడు వందల యాభై పైచిలుకు మంది మెంబర్స్ని మనస్ఫూర్తి అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఎవరో రావాలి, ఏదో చేయాలి అనుకునే దానికన్నా మనకున్న ఆలోచన ప్రకారం ఏం చేయాలనే ఆలోచన ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఇరవై మందితో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు మూడు వందల యాభై మంది అయి ఉన్నారు. దాదాపుగా కోటి రూపాయల వరకు మేము ఉంది మాది బడ్జెట్. ఈరోజు మేము కోటి రూపాయలు కూడా అందరం తీసుకుంటాం. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మా అవసరాల నిమిత్తం తీసుకొని మళ్ళీ అసోసియేషన్ కడతామని ఏదైతే చెప్తున్నారో నిజంగా చాలా గొప్ప ఆలోచనతో చేసిన మీకు అందరూ కూడా మనస్ఫూర్తి అభినందనలు. నాకేమనిపిస్తుందంటే మీరందరూ విశ్వబ్రాహ్మణులు కదా, బ్రహ్మ ఎట్లయితే మమ్మల్ని అందరినీ రూపొందిస్తాడో అట్లాగే మీరందరూ కూడా మీ పంచ సంఘాలు ఉంటారు, కులాలు ఉంటారు, పంచ ఉపకులాలందరూ కలిసి మీరు విశ్వబ్రాహ్మణులు అంటూ ఉంటాం. మొన్ననే బ్రహ్మంగారి విగ్రహం పెట్టుకున్నాం. ఆ కట్టపైన అందరినీ చూస్తూ ఉంటే ఒక బ్రహ్మంగారి విగ్రహమే ప్రశాంతంగా హాయిగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మొన్న చారికి చెప్తున్నా, అసలు అన్ని విగ్రహాలు ఒకేతో, మీరు బ్రహ్మంగారి విగ్రహం ఒకేతో, ఇక్కడ పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది చారి అని చెప్తా ఉన్నా భిక్షపచారి గారికి మొన్నే. సో నిజంగా మీరు ఆ, ఏ విధంగా తీర్చిదిద్దుతారో మీరు చేస్తున్న కంసాలి కానీ లేకపోతే వడ్రంగి కానివ్వండి, ప్రతి ఒక్కటి మీ దగ్గర కళాకృతులు ఉంటాయి. అదేవిధంగా జీవితాన్ని కూడా సర్దిద్దుకోవాలనే ఆలోచనతో మీకున్న దాంట్లో మంచి ఆలోచనతో చేసిన ఈ కార్యక్రమాన్ని మీకు మనస్ఫూర్తి అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీ పిల్లల్ని కూడా అదేవిధంగా తీర్చిదిద్దండి. ప్రభుత్వం నుండి వచ్చిన ప్రతి పథకాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ పిల్లల భవిష్యత్తులో బాగా ఎదిగేటట్టు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా తీర్చిదిద్దండి. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా మీ అందరికీ కూడా గతంలో రెండుసార్లు అవకాశం ఇచ్చారు, మూడోసారి మీరు అవకాశం ఇచ్చారు. కాబట్టి మీకు అందరు కూడా ఏ ఎక్స్పెక్టేషన్తో అయితే మీరు మాకు ఆశీర్వదించారు, ప్రభుత్వం ఏదైనా ఉండనివ్వండి, ప్రభుత్వ పరంగా రావాల్సిన ఆ, అవకాశాలు ఏదైనా ఉంటే తప్పకుండా దాని వెనకాల మీకు అండగా ఉంటానని మరొకసారి మనవి చేసుకుంటూ, చాలాసార్లు మీరు అడుగుతూ ఉంటారు, మా కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి స్థలం ఇవ్వండి అని ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఎక్కడ కానీ మీర్పేట కానీ. సో డెఫినెట్గా జల్పల్లిలో ఇచ్చున్నాము, మహేశ్వరంలో ఇచ్చినా కానీ ఈ మీర్పేట జ- మున్సిపాలిటీ, బడంపేట మున్సిపాలిటీ కలిపితే రెండు ఒకే కార్పొరేషన్ లాగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఎక్కడ ఒక దగ్గర ప్లేస్ చూసి మీకు అందించే బాధ్యత తప్పకుండా తీసుకుంటామని మీకు అందరికీ మరొకసారి మనవి చేస్తూ, భవిష్యత్తులో ఈరోజు మీ అవసరాలకు లోన్ తీసుకుంటున్న అమౌంట్ ఏదైతే ఉందో భవిష్యత్తులో మీకు బాగా కలిసి రావాలని, ఇంకా ఈ సొసైటీ బాగా ఎదగాలని మరొకసారి ఒక మంచి చదువుకున్న అబ్బాయిని ముందు పెట్టి నడిపిస్తున్నారు. మీకు అందరికీ మరొకసారి మనస్ఫూర్తి అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.